కేటీఆర్ కార్యక్రమంలో గాయపడి ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న మహిళా కానిస్టేబుల్ పరామర్శించిన కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ అలాం.
మాట్లాడొచ్చా? చెప్పండి అమ్మా, ఎట్లా జరిగింది?
సార్, లోపలికి వెళ్తున్నారు. వెళ్ళిపోయినాక కొంచెం కామ్ డౌన్ అయిపోయిన సిచ్యువేషన్ లేడని సార్ కూర్చున్నా. సడన్గా రాయల్ ఎన్ఫీల్డ్ వచ్చి లేదు సార్, హాల్ ముందు, లోపల హాల్ ముందు.
అసలు రోడ్ మీద?
Functional approach road sir, functional approach road.
Approach road, approach road footpath మీద ఎట్లా ఉంటుంది?
సైడ్ కూర్చున్నారు సార్, పిల్లర్ ఉన్నది సార్, పిల్లర్ పక్కన కూర్చున్నాం సార్. రిలాక్స్ అవుతుంది. అదే టైంలో అతను ర్యాష్ వచ్చేసి కాళ్ళ పైన నుంచి.
అది రోడ్ మీద అది డ్రైవ్ చేశారు?
ఎస్ సార్, అప్రోచ్ రోడ్ మీద సార్.
మీరు చెప్పండి, అక్కడ రోడ్ లేదా?
రోడ్ హాల్ అపోజిట్లో సార్, నార్మల్ కారిడార్.
నార్మల్ ఎంట్రన్స్లో ఉంటుంది.
సార్, ఎస్.
ఎంట్రన్స్ టైంలో why was driving so fast? అట్లా ఎంట్రన్స్ ఏరియా?
యాక్చువల్లీ ఇంటెన్షనల్గానే ర్యాష్ డ్రైవింగ్.
ఇంటెన్షనల్?
కొద్దిగా పబ్లిక్ ఎక్కువ ఉండేసరికంటే ఎక్సలేటర్ ఎక్కువ ఇచ్చి ర్యాష్గా డ్రైవింగ్ చేశారు.
ఓకే, అక్కడ ఫస్ట్ పార్క్ ఉందా, దూరం నుంచి వచ్చారు?
పార్కింగ్ ఒక 200 మీటర్స్ దూరంలో ఉంది సార్. పార్కింగ్లో నుంచి రిటర్న్ వెళ్తున్నారు సార్ మళ్ళీ మెయిన్ రోడ్కి.
కానీ హాల్ ఎంట్రన్స్ దగ్గర కదా?
హాల్ ఆపోజిట్లో సార్, బయట side sir.
He was going out?
Yes sir.
Just to show he was Accelerating.
Yes, sir.
ఇది చిన్న ఇంజరీ, ఇది హీల్ అవుతుంది. వన్ వీక్, 10 రోజులు ఉంటుంది. డిఫరెంట్ మొత్తం ట్రీట్మెంట్ మేము చూసుకుంటాం. అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్ జరగవచ్చు. మీ బిడ్డ చాలా స్ట్రాంగ్, don't worry. ठीक है, don't take tension. Small incident ఉంటాయి, will heal soon. ठीक है.